ఇదంతా అంటే లైక్ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము పడిన కష్టానికి అంటే మేము ఒక హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే ఒక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తే చాలా అనుకున్నాము బట్ థౌజండ్ టూ థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది సో ఆల్ ఇండియా రికార్డ్ అని చెప్పి అంటున్నారు అంటే ప్రియ పెయిడ్ ప్రీమియర్స్లో నాకైతే ఇంకా ఒక చిన్న డ్రీమ్ లాగా ఉంది ఇప్పుడు లేచిపోతున్నామో అన్నట్టుంది సో ఇంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు సో డెఫినెట్గా మేము చాలా కష్టపడ్డాం కానీ తేజ అన్నట్టు దర్ ఈస్ సమ్ డివైన్ ఇంటర్వెన్షన్ ఆ హనుమంతుల వారే ఈ సినిమాని ఇంత పెద్ద చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను సో అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ మనం ఈ టెంపుల్ దగ్గర జరుపుకుంటున్నాము ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఐ వాన్ థ్యాంక్ ఆల్ మై కాస్టన్కు నిరంజన్ రెడ్డి గారు చైతన్య గారు వీళ్ళందరూ చాలా చాలా సపోర్ట్ చేశారు మా టెక్నీషియన్స్ శివేంద్ర గారు వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు ఆల్మోస్ట్ రిలీజ్కి ముందు ఒక వన్ వీక్ నిద్రపోకుండా చేసాము ఆయన బాగానే ఉన్నారు నాకు జ్వరం వచ్చింది ఆయన అయితే మరి రెండు సినిమాలు చేశారు టీనియర్స్గా సో ఈ సంక్రాంతికి చాలా టఫ్ కాంపిటీషన్లో సినిమా రిలీజ్ చేశాము బట్ అయినా సరే ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ మాతో పాటు రిలీజ్ అవుతున్న మిగిలిన త్రీ ఫిల్మ్స్కి కూడా ఇంత పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరూ బాగుండాలి టీఎఫ్ఐ బాగుండాలి థ్యాంక్ యూ